ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే పెంచిన విద్యుత్ ఛార్జీల మీద మరి ధర్నా చేశాం. అదేవిధంగా రైతుల కోసం, రైతు భరోసా కోసం, రైతుల పెట్టుబడి సాయం కోసం ధర్నా చేశాం. ఫిబ్రవరి 5వ తారీఖున ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా వ్యాప్తంగా జిల్లా కేంద్రాల వద్ద కలెక్టరేట్లో గౌరవ కలెక్టర్ గారికి మరి ఈ యొక్క మెమోరాండం ఇచ్చి ఫీజు రియంబర్స్మెంట్ మీద ఏదైతే మీరు వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నెరవేర్చండి అని చెప్పడానికి 5వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా భారీ ప్రదర్శన చేస్తున్నామని తెలియజేసుకుంటూ, మరి తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం అన్న తర్వాత ప్రజలకు వాగ్దానం ఇచ్చిన తర్వాత మనం నెరవేర్చుకోవాలి తప్ప కేవలం మాట్లాడితే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిని నిందించడం తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలను నిందించడం తప్ప, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని చెప్పడం తప్ప కొత్తగా చంద్రబాబు నాయుడు గారు చేసిన పథకం ఒకటి లేదు. సూపర్ 6లో ఒక్క పథకం కూడా అమలు చేయట్లేదు. కేవలం మీరు గెలిచింది సూపర్ 6 మీద కాదా అని తెలియజేసుకున్నాను. అటువంటి ప్రధానమైనటువంటి సూపర్ 6నే వేళ తొంగలో తొక్కిన చంద్రబాబు నాయుడు గారికి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటున్నాం. మేము అడుగుతున్నాం ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఎక్కడ పెన్షన్ పెంచారని అడుగుతున్నాను. 4000 కేవలం పెన్షన్ ఇస్తున్న మాట వాస్తవమైనప్పటికి కూడా పంచాయతీ వైజ్ చూస్తే ఏ పంచాయతీకి 2024కు ముందు ఏ పంచాయతీకి ఎంత అమౌంట్ వచ్చిందో అంతే అమౌంట్ వస్తుంది తప్ప కానీ సంఖ్య మాత్రం తగ్గించారు. ఒక పంచాయతీకి 10 లక్షల పెన్షన్ వచ్చే ఉంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా ఆ పంచాయతీకి 10 లక్షలే వస్తుంది. మరి ఏ విధంగా ఇస్తున్నా 4000 అంటే దాంట్లో ఉన్నటువంటి సంఖ్యను తగ్గించి, అనర్హులను చెప్పి పెన్షన్ వచ్చే వాళ్ళు తగ్గించి ఆ పెన్షన్ అడ్జస్ట్ చేస్తున్నా తప్ప ఎక్కడ 4000 చొప్పున 63 లక్షల మందికి పెన్షన్ ఇవ్వట్లేదని తెలుసుకున్నాను. ఇప్పటికే దాదాపు 3 లక్షల పెన్షన్ని అనధికారికంగా తొలగించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా ప్రతి వాగ్దానాన్ని తూట్లు పొడుస్తూ ప్రజలను నిట్ట నిలువున ముంచిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని తెలియజేసుకున్నాను.